హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది ఆదివారం రోజునండి. ఆదివారం రోజున క్లీన్ చేద్దాం పొద్దున్నే 4 గంటలకు లేచిపోయాను అనుకున్నాను, కానీ టైర్డ్ అయిపోతున్నాను. సాటర్డే కూడా ఆఫీస్కి వెళ్ళాను కదా, కొంచెం లేట్ వచ్చాను ఆ రోజు. సండే రోజు కూడా ఆఫీస్కి వెళ్ళాలి ఇవాళ యాక్చువల్గా. అందుకని చెప్పేసి పనమ్మాయిని 7:30కి రమ్మని చెప్పాను, కానీ నేనే 7 o'clockకి లేసాను అనమాట. ఇంకా నాకు కూడా టైం సెట్ అవ్వట్లేదు అని చెప్పి ఈరోజు క్లీన్ చేయడం మానేశాను. ఇంకా నెక్స్ట్ వీక్ కొంచెం త్వరగా చేసుకోవాలి క్లీనింగ్. ఇంక ఇప్పుడైతే పనమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత టీ పెడుతున్నాను అనమాట. అసలు బ్రేక్ఫాస్ట్ కోసం కూడా ఏమీ ఆలోచించలేదు, ఏంటో ఏం తినాలని కూడా లేదు. ఇంకా టీ ఒకటి తాగేసి త్వరగా ఆఫీస్కి వెళ్దామని అనుకున్నాను. ఈరోజు ఆఫీస్ దగ్గర ఎక్కడన్నా వినాయకుడు భోజనాలు ఉంటాయేమో అక్కడ తిందాము అని అయితే అనుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు వంట కూడా ఏం చేయలేదన్నమాట ఇంట్లో. అలాగే మీలో ఎంతమంది వినాయకుడు భోజనాలకు వెళ్తారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. లాస్ట్ ఇయర్ అయితే మేము చాలా భోజనాలకు వెళ్ళాము. ఈ ఇయర్ చాలా విగ్రహాలు పెట్టారు, కానీ ఏంటో మరి డే టైంలో పెట్టట్లేదు భోజనాలు, నైట్లో పెడతారనుకుంటా. శివరాత్రికి కూడా వెళ్ళాము మేము లాస్ట్ టైం అయితే భోజనాలకి. భలే ఉంటాయి కదండి దేవుడి దగ్గర భోజనాలు అంటే. కొంచెం తక్కువ, అంటే తక్కువ క్వాంటిటీ తక్కువ కాదు, కర్రీస్ సాంబారు అన్నము ఈ రెండే చాలు అలా అనిపిస్తుంది అనమాట నాకు. చాలా మంచిగా అనిపిస్తుంది దేవుడి భోజనాలు అయితే. ఒక పక్కన ఏం చేస్తున్నానంటే డిష్ వాషర్ రివ్యూస్ ఉంటాయి కదా, అవి చూస్తున్నాను ఫోన్లో. ఎందుకు అని అంటే డిష్ వాషర్ కొనేద్దాము అని చెప్పి డిసైడ్ అయితే అయ్యాను. అది వంటగదిలో పెట్టించాలా, మనకి వాష్ ఏరియా ఉంది కదా, వాష్ ఏరియాలో పెట్టించాలా అని అయితే ఆలోచించుకుంటున్నాను. అది సైజు, విడ్త్, హైట్ ఇలాంటివన్నీ చూసుకుని ఆ తర్వాత ఎక్కడ పెట్టించాలి అని అయితే అనుకుంటున్నాను. చూడాలి, వంటగదిలో పెట్టించాలి అని అంటే ఖాళీ ఉంటుందా, కంజెస్టెడ్గా అయిపోతుందా అని కూడా ఆలోచించుకుంటున్నాను. ఇంకా టీ అయితే వడపోసుకుని వచ్చి కూర్చుని ప్రశాంతంగా టీ తాగుతున్నాను. ఆ రివ్యూస్ చూస్తూ ఏది కొనాలి అని ఆలోచించుకుంటున్నా. మా ఇంట్లో బాష్ ఉంది వాషింగ్ మిషన్, నాకేమో బాషే డిష్ వాషర్ కూడా కొనాలి అని అనుకుంటున్నాను. చూస్తా ఏది కొనాలి అనేది. ఆఫీస్ దగ్గర బాష్ పర్టికులర్గా షోరూమ్ ఉందన్నమాట బాష్ వాళ్ళది. అక్కడికి వెళ్ళి ఒకసారి కనుక్కుందామా ఫీచర్స్ ఏముంటాయి అనేది. యాక్చువల్గా నేను చెప్పాను కదండి, నేను ఇదివరకు కూడా చెప్తానే ఉండేదాన్ని, నాకు ఇప్పటికీ కూడా ఓవెన్ ఎట్లా ఆపరేట్ చేయాలి అనేది తెలియదు. మా ఇంట్లో ఓవెన్ లేదు, ఆఫీస్లో ఓవెన్ ఉంటుంది, కానీ అది ఎలా ఆపరేట్ చేయాలి ఏంటి అనేది నాకు తెలియదు అనమాట. వాషింగ్ మిషన్ కూడా స్టార్టింగ్లో తెలీదు, తర్వాత తర్వాత తెలిసింది. ఇప్పుడు డిష్ వాషర్ కూడా అలాగే ఉంటుంది కదా, మనకు తెలియకపోతే ఏమన్నా అవుతుందా, ఇలాంటి ఆలోచనలు కూడా చాలా ఉన్నాయి అన్నమాట నాకు.
ఈ రివ్యూస్లో నేను ఎల్జీ అండ్ బాష్ ఈ రెండు ఎక్కువ చూశాను. మీలో ఎవరైనా డిష్ వాషర్స్ వాడుతూ ఉంటే ఏది బెస్ట్ అనేది కొంచెం నాకు కూడా చెప్పండి, నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది. బాషే కాకుండా బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వెళ్దాము అని అనుకుంటున్నాను. అక్కడ ఇంకా ఉంటాయి కదా, ఐఎఫ్బి కూడా ఉన్నట్టుంది. ఐఎఫ్బి అండ్ బాష్ రెండు సిస్టర్ కన్సర్న్స్ అంట జనరల్గా కంపెనీస్. సో ఒకసారి వెళ్ళి కనుక్కుందాము మన బజాజ్ ఎలక్ట్రానిక్స్లో కూడా అని అనుకుంటున్నాను. దసరా దీపావళికి ఆఫర్స్ ఉంటాయి కదండి, అప్పుడు తీసుకుందాం అని అనుకుంటున్నా. అప్పుడు తీసుకుంటే ఇప్పటి నుంచి ఎందుకు రివ్యూస్ చూస్తున్నాను అని అనుకుంటే, ఏది తీసుకోవాలా అనేది ఇప్పుడు ఫిక్స్ అయ్యి ఉంటే అప్పుడు డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవచ్చు కదా, అప్పుడైతే ఆఫర్స్ ఉంటాయి కదా అని అనుకుంటున్నాను అనమాట. అక్టోబర్ 3వ తారీఖున అనుకుంటా కదండి దసరా, మాకు అప్పుడు ఆప్షనల్ హాలిడే ఇచ్చారండి బాబు. అయితే నాకు తెలిసి ఈ మంత్ ఎండ్ అంటే సెప్టెంబర్ ఎండ్ నుంచే ఆఫర్స్ ఇస్తారేమో అని అనుకుంటున్నాను, చూడాలి. నేను ఫ్రిడ్జ్, ఏసీ ఈ రెండు అయితే బజాజ్ ఎలక్ట్రానిక్స్లో తీసుకున్నాను. ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాక్ 2008లో అనుకుంటా మా టీవీ కూడా అక్కడే తీసుకున్నాను అనమాట. సో మళ్ళీ బజాజ్ ఎలక్ట్రానిక్స్లోనే తీసుకుందాము అని అనుకుంటున్నాను, చూడాలి. సో ఇప్పుడైతే మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. బాల్కనీలో మొక్కలకి నీళ్ళు పోసి జస్ట్ నీళ్ళు చిలకరిస్తున్నాను అనమాట మొక్కల మీద. ఇక్కడ కారిడార్లో కూడా మొక్కలకైతే నీళ్ళు పోసేస్తున్నా. ఇక్కడ మొక్కలకైతే లాస్ట్ వీక్ సండే కడిగాను కదండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క చుక్క నీళ్ళు పోయలేదు. ఎందుకు అని అంటే ఫుల్ వర్షాలు పడుతున్నాయి, మధ్యలో కొంచెం తెరిపించినా మళ్ళీ ఎండ వస్తుంది, మళ్ళీ వర్షాలు పడుతున్నాయి. ఎక్కువ నీళ్ళు పోస్తే కూడా మొక్కలు కొంచెం ఏర్లన్నీ పాడైపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా నీళ్ళు పోయలేదన్నమాట. ఈరోజు మంచిగా నీళ్ళు పోసాను అన్ని మొక్కలకి. నేను నీళ్ళు పోస్తూ ఉంటే ఒక అంకుల్ పైనుంచి వచ్చారనమాట. ఇంకా అంకుల్ తిరుపతి వాళ్ళది పెద్ద తిరుపతి అనమాట. సో ఆ విశేషాలన్నీ చెప్తూ ఉంటారు. మనం కొంచెం పెద్దోళ్ళతో మాట్లాడితే వాళ్ళ చిన్నప్పటి నుంచి జరిగినవి ప్లస్ వాళ్ళు ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనేవి బాగా చెప్తూ ఉంటారు కదా. సో ఆయన చెప్తున్నారనమాట, ఇవాళ ఆదివారం కదా, ఆదిత్య స్తోత్రం చదివితే చాలా మంచిది. సూర్య నమస్కారం చేయడానికి వెళ్ళాను పైకి, సూర్యుడు కనిపిస్తాడు కదా పైన అని చెప్పి దేవుడికి నీళ్లు వదిలిపెట్టి సూర్య నమస్కారం చేసుకుని ఆదిత్య స్తోత్రం చదువుకొని వచ్చాను కిందకి అని చెప్తున్నారనమాట. అయితే నేను చెప్పాను, మాది తిరుమలగిరి దగ్గర ఉంటుంది ఇల్లు. సో తిరుమలగిరిలో సూర్యదేవుడి గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అంకుల్, చాలా బాగుంటుంది ఆ గుడి, చాలా గుళ్ళు ఉంటాయి సూర్యదేవుడి గుడితో పాటు అక్కడ అని చెప్తే ఆ అంకుల్ కొత్తగా వచ్చారనమాట వాళ్ళు ఇక్కడికి. ఎక్కడ ఉంటుంది ఏంటి అని అంటే అడ్రస్ అవన్నీ చెప్తున్నాను అనమాట ఆ అంకుల్కి. నాకు కూడా ఇలాగా అంటే ఆయన ఇలా చెప్పారు కదా ఆదిత్య స్తోత్రము, ఇంకా కొన్ని ఏవో చెప్పారు. సో నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించింది అనమాట అవన్నీ. అంటే మనకి మనసులో బాగోకపోతే ఎలాంటివి చదువుకోవాలి ఇలాంటివన్నీ చెప్తూ ఉన్నారనమాట ఆయన. మంచిగా అనిపించింది. ఇంకా అంకుల్తో మాట్లాడాను ఒక 15 మినిట్స్. ఆ అంకుల్తో మాట్లాడి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాను. అంటే నిజం చెప్తున్నానండి, నా ఆఫీస్ వాళ్ళు కూడా చూస్తారు నా వీడియోస్. 11:30కో ఎప్పుడో వెళ్ళినట్టున్నాను నేను ఆఫీస్కి. సాయంత్రం 6:15 6:30కి అలా వచ్చానమాట ఇంటికి. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి వర్షం పడుతుంది. మా ఇంటి వెనకాల మొన్న లైటింగ్ చూపించాను కదా, నేను వచ్చేసరికి ఫుల్గా డ్యాన్స్లు వేస్తున్నారనమాట వీళ్ళు. ఈరోజు ఇక్కడ అన్నప్రసన్న చేశారనమాట పొద్దున్నప్పుడు. చాలా నాయిసీగా ఉంది, నిన్నటి వీడియోలో చెప్పాను కదా. ఇంకా ఇక్కడ మంచిగా డ్యాన్స్లు వేస్తుంటుంటే కొంచెం సేపు ఇక్కడ నుంచుని చూసి ఇంక వెళ్ళిపోయాను. నాకు కూడా ఇంకా కంటిన్యూస్గా ఆఫీస్కి వెళ్తానే ఉన్నాను కదా ఒక వారం 10 రోజుల నుంచి. ఇంక నాకు కూడా నీరసం వస్తుంది. కొంచెం సేపు కూర్చుని వీడియోస్ అన్నీ చూసుకున్నాను అనమాట. వీడియోస్ చూసుకుని అలాగే మన పోస్టులు చూసుకుని సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చారు ఇవన్నీ ఈరోజు కూర్చుని పర్టికులర్గా చూసుకుని అప్పుడు ఫ్రెష్ అయ్యడానికి వెళ్ళాను అనమాట. కొంచెం వర్షం పడిందని చెప్పాను కదా, ఈరోజు 5th day కదా, వినాయకుల్ని చాలామందిని తీస్తున్నారనమాట. కొంచెం ట్రాఫిక్ కూడా ఉంది. ఇంకా నా వీడియోస్ అవన్నీ చూసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చి జుట్టంతా నాది కొంచెం కర్లీ హెయిర్ కదండి, ఇంకా ఒక సీరం రాసుకుంటాను అప్పుడప్పుడు అని చెప్పాను కదా, ఇంకా సీరం అయితే అప్లై చేస్తున్నాను అనమాట. అసలు ఎంత రఫ్గా అయిపోయిందంటే జుట్టు అంత రఫ్గా అయిపోయింది. ఈ సీరం రాసుకుంటే స్మూత్గా అనిపిస్తుంది తెలుసండి, భలే అనిపిస్తుంది. మన చేతులు కూడా చాలా స్మూత్గా అనిపిస్తాయి. బేసిక్గా నాకు ఇది ఎలా రాసుకోవాలో తెలీదు. స్టార్టింగ్లో నేను పైనుంచి రాసేసుకుంటే జిడ్డు జిడ్డుగా అయిపోయేది. అయితే ఇంకా అలా జిడ్డుగా అయిపోతుంది కదా అని చెప్పి పైన జస్ట్ అలా అద్దినట్టు చేస్తాను అంతే. కిందంతా ఇక్కడ మంచిగా రాసుకుంటాను అనమాట. ఇలా రాసుకుంటే కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది. ప్లస్ కొంచెం మనకి మీరు అబ్జర్వ్ చేయండి ఎవరైనా రాసుకునే వాళ్ళు, రాసుకోని వాళ్ళకు కూడా నేను రాసుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను. చిక్కు పడిపోతుంది కదా బాగా, ఇది రాసుకుంటే చిక్కు చాలా ఈజీగా అసలు జుట్టు కూడా ఊడకుండా వచ్చేస్తుంది తెలుసండి. అది మంచిగా అనిపించింది నాకు. చాలా సాఫ్ట్గా కూడా అవుతుంది అనమాట హెయిర్. కాకపోతే కొంచెం ఏంటో ఆయిలీ ఆయిలీగా అనిపిస్తుంది నాకైతే, అది జస్ట్ నా ఒపీనియనే. మరి ఇది తడితో ఉన్న తలకి రాసుకోవాలా లేకపోతే బాగా ఆరిపోయిన తర్వాత రాసుకోవాలా అనేది నాకు కూడా అంత క్లారిటీ లేదు. కానీ నేనైతే బాగా ఆరిపోయిన తర్వాత ఈ నెక్స్ట్ డే office కి వెళ్ళినప్పుడు కొంచెం మంచిగా కనిపించాలి అని చెప్పి నేను ఆరిపోయిన తర్వాత ఇంటి దగ్గర ఇలా రాసుకుంటాను అనమాట. జస్ట్ హెయిర్ టై చేసుకుని ఆ ఎంటుకలు ఉంటాయి కదా, ఈ మధ్యన కొన్నే రాలుతున్నాయి లేండి ఎంటుకలు, కాకపోతే ఎక్కువ రాలుతున్నాయి. కొన్ని అంటే ఎలా చెప్పాలి మీకు, ఇదివరకు ఒక 20 రాలితే ఇప్పుడు ఒక 12, 13 అలా రాలుతున్నాయి అన్నమాట. ఇంకా నాకు ఎక్కడైనా ఏంటో హెయిర్ కనిపిస్తే కూడా చాలా చిరాగ్గా అనిపిస్తుందండి ఇంట్లో. అందుకే ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాను. పనమ్మాయి తుడిసినప్పుడు కూడా హెయిర్ కనిపించింది అని అంటే తన ఎదురుగుండానే తీస్తాను నేను. ఎందుకు అని అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, జుట్టు ఇంట్లోనే ఉంటుంది నేను తుడుస్తున్నా కానీ అని అనుకుంటారు కదా అని చెప్పి వాళ్ళ ఎదురుగుండానే నేను జుట్టు తీస్తానన్నమాట. ఇంకా ఇప్పుడు కూడా కింద పడిన జుట్టు అంతా తీసేసి రోల్ లాగా చేసి డస్ట్బిన్లో వేస్తాను. నాకు బయట దువ్వుకోవడం జుట్టు అలా వదిలేయడం ఎంటుకలు నాకు అలాంటి ఇష్టం ఉండదండి. ఎందుకో నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను ఒక వీడియోలో, మన కారిడార్లో మొక్కలు కడుగుతాను కదా, హెయిర్ అయితే అక్కడే దూకుని అక్కడే వదిలేస్తారు, మొక్కల్లో కూడా జుట్టేనండి బాబు, ఇంకెళ్ళు మనుషులు కాదు అని అనుకుని వదిలేశాను. ఇలా మేము ఈ ఇంటికి వచ్చిన కొత్తలో అయితే కింద వాళ్ళు అంటే మెయింటైన్ చేస్తారు కదా, వాళ్ళైతే మొత్తుకుని చెప్పారు, మీరు పైనుంచి జుట్టు కింద పాడేయకండి, కింద పాడేస్తే ట్యాంకుల్లోకి వచ్చేస్తాయి ఆ జుట్టు అంతా అని చెప్తారు. కానీ అలా పాడేసే వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఇక్కడైతే ఇంకా సాయంత్రం భోజనాలకి వెళ్ళాం కదా, వినాయకుడు భోజనానికి మధ్యాహ్నము, అది చూపించలేదు మీకు. ఆఫీస్ నుంచి వెళ్ళామన్నమాట, ఆఫీస్ ఆపోజిట్లో పెట్టారనమాట. ఇంక ఇక్కడైతే అట్టు ఈ రోజుతో పిండి అయిపోయింది. ఒక్క అట్టుకి పిండి ఉంటే ఆ అట్టేస్తున్నాను అనమాట. మాగాయ పచ్చడి మొన్న మా చిన్నక్క ఇచ్చింది. మాగాయ పచ్చడిలో పెరుగు మా అమ్మమ్మ ఫేవరెట్ చట్నీ, మా అమ్మమ్మ బాగా కలుపుతుంది. నేను కూడా ఈరోజు మాగాయ పచ్చడిలో పెరుగు వేసి కలుపుతున్నాను అనమాట. చట్నీస్ ఏమీ లేవు, కూరలు ఏమీ లేవు, పచ్చడి ఉంది, పంచదార ఎందుకులే వేసుకోవడము అని చెప్పి మాగాయ పచ్చడిలో పెరుగు కలిపి చట్నీలాగా చేశాను అనమాట. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టం అనేది తప్పకుండా చెప్పండి. మాగాయ పచ్చడి, అల్లం పచ్చడి, చింతకాయ పచ్చడి, పాత చింతకాయ పచ్చడి రెడ్ కలర్లో ఉంటుంది కదా అదనమాట చింతకాయ పచ్చడి అంటే. ఈ మూడు పెరుగులో కలుపుకొని చట్నీలాగా తింటే సూపర్ ఉంటుంది. మా అమ్మమ్మ ఈ అట్టుల్లోకే కాదు ఇడ్లీలోకి కూడా మా అమ్మమ్మ ఇలా చేసేదన్నమాట. భలే అనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి ఏంటంటే పుల్లగా ఉందన్నమాట.
ఈ పులుపు, ఆ పెరుగు ఇంకా పులవలేదు, పెరుగు కొంచెం కమ్మగా ఎంత బాగుందో తెలుసండి. నాకు భలే ఇష్టం యాక్చువల్గా మాగాయ పచ్చడి అంటేనే నాకు చాలా ఇష్టము. మాగాయ పచ్చడి బచ్చల కూర పప్పు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. సో దాంతోపాటు ఈ చట్నీ కూడా ఇడ్లీలోకి బాగుంటుంది, అట్టులోకి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఎంత కలిపినా సరిపోదు అని అనిపిస్తుందండి నాకైతే ఈ చట్నీ. కానీ మనం మనకి జస్ట్ కావాల్సినంతే కలుపుకుంటాం కదా, అనవసరంగా వేస్ట్ చేయడం దేనికి. చాలామందికి ఇది ఇష్టం ఉంటుంది. వెస్ట్ అండ్ ఈస్ట్ గోదావరి వాళ్ళకి బాగా తెలుస్తుంది ఈ చట్నీ. నాకు తెలిసి ఇక్కడ వాళ్ళకి మాగాయ పచ్చడి కూడా ఏంటో తెలీదు. మొన్న ఒకరోజు ఎవరో ఆఫీస్లో మాగాయ పచ్చడి అన్నా మామిడికాయ పచ్చడి అన్నా ఒకటి కాదా అని అడుగుతున్నారు. అయితే నేను అన్నా, అయితే మీకు మాగాయ పచ్చడి తెలియదులే అన్నాను అనమాట. మాగాయ పచ్చడి అంటే ఏం చేస్తారా అనేది చెప్పా. ఎందుకంటే చిన్నప్పుడు అంతా హడావిడి పిల్లకాయలు మేమే కదా, పైకి కిందకి దిగి మామిడికాయ ముక్కలు ఎండబెట్టి మధ్యలో కొంచెం కొంచెం తినేసినవి కూడా అందులో వేసి కామెడీగా ఇలాంటివన్నీ చేసేవాళ్ళము. అయితే మాగాయ మామిడికాయలు ఉంటాయి కదా, అవి పొడుగ్గా కట్ చేస్తారు, తొక్కలు తీసేసి ఆ ముక్కలను ఎండబెడతారు, సాయంత్రం మాగాయ పచ్చడిలాగా కలుపుతారు అని చెప్పి చెప్పాను అనమాట. అయితే కొంతమంది ఇక్కడ పెట్టుకోరంట, మరి ఎవరెవరు పెట్టుకుంటారో నాకు కూడా తెలియదు. ఇదిగో పెరుగైతే వేస్తాను కదా, మా అమ్మమ్మ అయితే చేత్తో కలుపుతుంది. పెద్దోళ్ళు ఏం చేసినా కొంచెం టేస్టీగా ఉంటుంది, కొంచెం కాదు బాగా టేస్టీగా ఉంటుంది కదండి. ఏ కూర వండినా బాగుంటుంది, ఏ పచ్చడి చేసినా బాగుంటుంది, ఇలాంటివి ఏం చేసినా బాగుంటుంది. అసలు పుల్లగా భలే అనిపించింది తెలుసా. టేస్ట్ చూశాను, సరిపోయింది. ఇంకా అట్టు వేసుకుని ప్రశాంతంగా టీవీ దగ్గరికి వెళ్ళి కూర్చుని టీవీ చూసుకుంటూ సోఫా మీద కాళ్ళు పెట్టుకొని హాయిగా కూర్చుని తిన్నానండి. చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ నీళ్ళు అడ్డుపడింది అనుకోండి గొంతు, నీళ్ళ కోసం మళ్ళీ ఏం వెళ్తామని చెప్పి నీళ్ళు కూడా రెడీగా తెచ్చుకుని పెట్టుకున్నాను అనమాట. ప్రశాంతంగా కూర్చుని తింటున్నాను అనమాట. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చిందా? ఈరోజు ఆదివారం ఇలా గడిచిందనమాట. మీకు కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.